హాయ్ అండి, welcome to Amma channel. ఈరోజు నేను అరటికాయ గోధుమ పిండితోటి బూరెలు అయితే చేస్తున్నాను. ఈ అరటికాయ గోధుమ పిండి బూరెలు అయితే ముందుగా నేనైతే ఒక కప్పుడు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. దాంట్లోకి నేను బెల్లము, మూడు అరటికాయలు, పాలు, యాలక్కాయలు తీసుకున్నాను. టేస్ట్ అయితే మామూలుగా అయితే ఉండదండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో ఆల్రెడీ గోధుమ పిండి ఉంటుంది, అరటికాయలు ఉంటాయి కదా, అరటికాయలతోటి ఈజీగా చేసుకోవచ్చు స్వీట్ అయితే. ఇక మూడు అరటికాయలు అయితే తీసుకున్నాను. గోధుమ పిండి ఒక కప్పుడు తీసుకున్నాను. దాంట్లోనే నేను బెల్లం వేస్తున్నాను, యాలక్కాయలు వేస్తున్నాను. ఒక రెండు యాలక్కాయలు కొట్టేసి వేయటమే. ఇక పాలు పోసుకొని కలుపుకోవాలి. అచ్చం పాలతో కలుపుకున్నా బాగానే ఉంటుంది, కొంచెం నీళ్ళు కలుపుకొని పోసుకున్నా బాగానే ఉంటుంది. కానీ పాలు మాత్రం యాడ్ చేయాలి. పాలు యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే. బాగా కలుపుకొని పిండిని ఇలా అప్పాలాగా వేసుకోవటమే. చూస్తున్నారు కదా ఎంతగా పొంగినాయో, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కాకపోతే మనం చల్ల మెత్తగా ఉంటాయి, కొంచెం కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని, కొంచెం కూల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కొద్దిసేపు తర్వాత తీసి తింటే గట్టి పడతాయి, బాగుంటాయి టేస్ట్ అయితే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్.